హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు simple and tasty chicken curry ఎలా చేయాలో చూపిస్తానండి. మనం రెస్టారెంట్లోకి వెళ్ళాల్సిన పని లేకుండా మన ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. నేను ముందు ఇక్కడ రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, ఆనియన్స్ తీసుకొని మిక్సీలో వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్నాక అందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక పాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇందులోని యాలకులు, లవంగాలు వేసుకున్నాను. అవి వేగాక నేను ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకున్నానండి. అవి బాగా వేగాక ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం వేగాక ఒక వన్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇది కొంచెం వేగాక ఇందులో నేను ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్, టమాటా, ఆనియన్, ఉల్లిగడ్డ పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇది బాగా వేగాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఇది బాగా వేగాక ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే ఇందులో చికెన్ మొత్తం వేసుకొని ఇది కొంచెం వేగాక, అంటే ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేయించుకోవాలి దీన్ని. ఇది వేగాక ఇందులో ఒక పెద్ద స్పూన్ కారం, నేను మీకు చూపించినట్టుగా ఒక పెద్ద స్పూన్ కారం వేసుకున్నాను. తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. అలాగే టూ స్పూన్స్ ధనియాల పొడి, వన్ స్పూన్ మసాలా పొడి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, తరిగిన కొత్తిమీర కూడా వేసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. తగినంత ఉప్పు అండి, దీనికి కొలత అవసరం లేదు. ఇది బాగా వేగాక ఇది ఉడకడానికి మనం ఒక చిన్న గ్లాస్, వన్ గ్లాస్ మనం వాటర్ పోసుకొని మనం ఉడికించుకోవాలండి. ఒక్క టెన్ మినిట్స్ హై లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు. అలాగే నేను ఒక హాఫ్ స్పూన్ మెంతి పొడి వేసుకున్నాను, వేడి చేయకుండా ఉండడానికి. మెంతి పొడి వేయడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మనం దీని బౌల్లో, సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి.
చూసారా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ చికెన్ కర్రీని నేను మీకు విధంగా చూపించాను. ఇది వేడివేడి అన్నంలో అయినా, చపాతీలో అయినా, పూరీలో అయినా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వేడివేడి అన్నంలో చేశానండి. నేను ఈ ఈ చికెన్ కర్రీ పోస్ట్ని షార్ట్ లాగా తీసి నేను ఇన్స్టాగ్రామ్లో పెడితే నాకు టూ మిలియన్ వ్యూస్ వచ్చాయి. Thanks for watching friends. నిజంగా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thanks for watching friends.